కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో నక్షత్ర తేజ పేరు మారుమోగుతూ ఉంది. భర్తని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న నక్షత్ర, అది కూడా మిస్ వైజాగ్ అయిన నక్షత్ర ఈ విధంగా భర్త కోసం ఆరోపణలతో మీడియాని తీసుకొని డైరెక్ట్ భర్త పైన అటాక్ చేస్తూ రావడం, తను కూడా ఒక ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి కావడంతో ఇప్పుడు నక్షత్ర తేజల పేరు సోషల్ మీడియాలో మారుమోగుతూ ఉన్నాయి. అయితే నక్షత్ర చెప్పిన మాటల ప్రకారం తను మిస్ వైజాగ్ అయిన తర్వాత ఇటీవల సినిమాలపైన ఉన్న తనకి ఇంట్రెస్ట్తో ఆడిషన్స్కి వెళ్ళిన సమయంలోనే భర్త తేజ పరిచయం కావడంతో ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి అలా వారిద్దరూ పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకి ఒక పాప పుట్టిన తర్వాత భర్తలో మార్పు వచ్చింది. శ్రీరాముడు అనుకుంటే మన్మధుడుగా మారిపోయి కనిపించాడు. తనలో ఒక క్యారెక్టర్ లేదని విషయం తెలుసుకున్నాను. అలానే నటి పూర్ణతో కూడా బ్యాక్ డోర్ అనే సినిమాలో నటించాడు. అలా నక్షత్ర పూర్ణ పేరు కూడా ప్రస్తావిస్తూ రావడంతో నటించినంత మాత్రాన మా మధ్య ఏదో ఉన్నట్లు కాదు కదా అన్నట్లుగా పూర్ణ అయితే ప్రస్తుతం తలపట్టుకుంటూ ఉంది. ఇప్పటికే ఇండస్ట్రీకి దూరమే ఫ్యామిలీ లైఫ్లో బిజీగా ఉన్న పూర్ణ ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో సెన్సేషనల్గా మారింది ఈ జంట స్టోరీతో.